శివకేశవులిద్దరికీ ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో మనం చేసే పుణ్యకార్యములు కానీ పాపకార్యములు కానీ అదే విధంగా ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు అయితే గనక ఆ ఫలం అనేది లభిస్తూ ఉంటుందన్నమాట. అందులోనూ ఈ కార్తీక మాసంలో బిల్వపత్రాలు మీలో ఎవరి దగ్గరైనా గనక దొరికితే చక్కగా శివుడికి రోజుకొకటి చెప్పునో, లేదంటే మీరు నార్మల్ డేస్లో శివాలయంకి వెళ్ళినప్పుడైనా ఆయనకి బిల్వపత్రాన్ని సమర్పించి మనస్ఫూర్తిగా మనం చేసిన తప్పు ఒప్పులను క్షమించమని అడిగితే చక్కగా క్షమిస్తాడనమాట. అందులోనూ ఇది కార్తీక మాసం ప్రత్యేకం కాబట్టి బిల్వపత్రాలు కానీ, పారిజాతం పువ్వులు, మనకి జిల్లేడాకులు, జిల్లేడు పువ్వులు ఇలా మీకు ఏవి దొరికితే వాటితోటి శివకేశవులకి పూజ అయితే కనుక చేసుకోండి. ఇలా బల్క్లో ఒకసారి తెచ్చుకొని ఒక కవర్లో పెట్టుకొని ఉంటే కనుక చాలా రోజులు అయితే కనుక ఉంటాయి. నేను అప్పుడే తెచ్చుకొని ఒక వన్ వీక్ అయితే అయ్యింది.
భూతశక్తితో అవతరించిన మారుతి సుందర రూపం శివ ఓం నమ శివాయ.
అప్పటి నుంచి అయితే కనుక ఇలాగ అయితే కనుక ఉన్నాయన్నమాట. మీరు కూడా ఈ కార్తీక మాసంలో దొరికిన వాళ్ళు బిల్వపత్రాలతో పూజించుకోండి.
ఆరాధి.